నమస్తే. మనం akkamahadevi చరిత్ర చెప్పుకుంటున్నాం, రెండవ భాగం. రాజు కౌశికుడు akkamahadevi షరతులకు ఒప్పుకోవటంతో akkamahadevi రాజమందిరం చేరి తన యథావిధి శివపూజ, శివచరణుల సేవ దీక్షగా కొనసాగిస్తూ ఉంది. రాజుకి వివాహ ప్రసక్తి తెచ్చే అవకాశం ఆమె ఇవ్వలేదు. చెన్నమల్లికార్జునుడే ఆమె లోకం. అతనికేమో ఆ అందాల రాశిపై కామం, కోరిక. అది తీరే అవకాశం దొరక్క తనలో తను మదనపడుతున్నాడు ఆయన. ఆమె పెళ్లికి ఒప్పుకుంది, తన కోటలోనే ఉంది, తనకు మాత్రం దక్కటం లేదు. ఇలాంటిది రాజుగా తను ఎప్పుడు చూసింది లేదు. రాజుగా అధికారంతో ఆడదాన్ని ఇష్టంతోటో బలవంతం చేస్తూ రతిలో పాల్గొని అభిష్టం తీర్చుకునేవాడు ఇప్పటిదాకా. కానీ akkamahadevi లొంగటం లేదు. ఆమె షరతులతోటి ముందు కాళ్ళకు బంధాలు వేసింది. ఈ సన్యాసిని తెచ్చి కోటలో పెట్టి తప్పు చేశానని అనుకుంటూ ఉన్నాడు కౌశికుడు. మంత్రితో చెప్పుకొని బాధపడ్డాడు. ఈమె అంటే మోజుపడ్డాను, రాణిగా చేసుకుందామనుకున్నాను. ఈమె నిరంతరం శివపూజలో ఉండి బయటికే రావటం లేదు. ఎక్కడెక్కడ శివభక్తులను తెచ్చి నా ఖజానాలో ఉన్న డబ్బంతా కూడా పూజలకి దాన ధర్మాలకి ఖర్చు పెడతా ఉంది. ప్రజలు కూడా ఆమె వైపే మాట్లాడుతూ నా మీద కోపడుతున్నారు. నా వాంఛేమో తీరటం లేదు, శాంతి లేకపాయే అన్నాడు. మంత్రి అన్నాడు, మీ బాధ నాకు అర్థమైంది ప్రభు. మీరేం చేస్తారంటే కొంతకాలం జైనాలయానికి పోయి శాంతినాథుని సేవలో విశ్రాంతి పొందండి, ఇక్కడ వ్యవహారాలు మేము చూస్తూ ఉంటాం అన్నాడు. సరే అని చెప్పి రాజు వెళ్ళి అక్కడ ఉన్నాడు జైనాలయంలో. ఇక్కడ కోటలో akkamahadevi చేస్తున్న పూజలు, భజనలు, భక్తులు సందడి ఇక్కడ చాలామందికి నచ్చలేదు. కారణం ఏంటంటే కోటలో అంతా జైన మతం వారే ఉన్నారు, వారికి బలం ఎక్కువ అక్కడ. వారు రాజు దగ్గరికి పోయి అక్క మహాదేవిపై చాడీలు చెప్పారు. ఎవరెవరో పురుషులు భక్తుల పేరిట వస్తున్నారు, వారికి మహాదేవి డబ్బు మూటల విత కొద్దీ వితరణ చేస్తూ ఉన్నది అని చెప్పారు. రాజుకి బాధ కలిగింది. ఆమెను పరీక్షించాలన్నట్టు కోటకి వచ్చాడు. మహాదేవి మందిరం భజనతో మారుమోగిపోతూ ఉంది. భక్తులు బాగా తిని త్రేనుస్తూ బయటకు వస్తున్నారు. వారి చేతుల్లో మహాదేవి ఇచ్చిన కానుకలున్నాయి. కడుపు రగిలిపోయింది కౌశికరాజుకి. మంత్రి ఒకసారి రాజు బోధన మహాదేవి వద్దకు తెచ్చాడు. అంత నిగ్రహం లేనివాడు, విషయ సుఖాలు కోరేవాడు శివభక్తుడని నేను గౌరవించను అన్నది మహాదేవి. దీనితో రాజు కోపించి శివభక్తులను కోటలోనికి రావడానికి వీల్లేదు అని ఆంక్షలు పెట్టాడు.
ఇలా రాజు రెండు నియమాలు తప్పాడు. ఒకటేంటంటే మతం మార్చుకోలేదు, శివపూజకి ఆటంకాలు కలిగించడం రెండవది. మహాదేవి రాజు దగ్గరికి వచ్చి ఆ విషయం చెప్పి ఇకనైనా మంచిగా వర్తించమని సలహా ఇచ్చి వెళ్ళిపోయింది. దానితో రాజుకి మరింత కోపం వచ్చింది. అంతవరకు వచ్చాక ఇక వెనక్కి వెళ్ళటం ఎందుకు, బలాత్కరిస్తే పోలా అనుకున్నాడు. ఆ మందిరంలోనికి వెళ్ళాడు. మహాదేవి శివపూజ చేసుకుంటుంది. కళ్ళు మూసి దాని ధ్యానంలో ఉంది ఆమె. ఆమెలో పార్వతీదేవి కనపడలేదు అతనికి, రతీదేవి కనపడింది. కామంతో తట్టుకోలేకపోయాడు. ప్రియా అని పిలుస్తూ జబ్బలు పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. అప్పుడు మహాదేవి ఏమన్నదంటే, పశువునకు ఒక చింత, కసాయికి ఒక చింత, ధర్మునికి ఒక చింత, కర్మునకు ఒక చింత, నాకు నా చింత, తనకు కామపు చింత, వలనను పో మూర్ఖుడా అని చేత్కరించి నెట్టివేసింది కౌశికుణ్ణి. కౌశికుడికి కళ్ళు తెరుచుకోలేదు. కామోద్విగ్నత. దాంతో ఆమెను బలాత్కరించడానికి ముందుకొచ్చాడు. అప్పుడు అతని దేహం ఎంత హీనమైందో మహాదేవి చెప్పింది. అమేద్యపు కడవ, మూత్రపు బుడిగె, ఎముకల తడక, చీము బొడ్డ, కాలిపోదా ఈ దేహం? ఈ యొడలని నమ్మి చడకు, చెన్న మల్లికార్జున తెలియని మూర్ఖుడా అని అతన్ని మందలించింది. అయినా కౌశికుడు తగ్గలేదు. రతి చేయాలి అన్న ఆతృతతో ఆమె కట్టిన చీర విప్పాలని చూశాడు. ఆమె చీర తొలగి కిందకు జారిపోయింది. ఆమె ఇప్పుడు దిగంబరిగా నిలబడిపోయింది. ఆమె నగ్నదేహం చూసి రాజు సిగ్గుపడ్డాడు. అతనికి అప్పుడు పూజ్యులైనటువంటి జైన దిగంబరులు గుర్తుకొచ్చారు. బాధగా నిలబడిపోయాడు. మహాదేవ్ అన్నది, రాజా, నాకు మూడు షరతులు ప్రమా షరతులు ఇచ్చావు, ప్రమాణం కూడా చేశావు. శైవ మార్గంలోకి మాత్రం రాలేదు. రెండవది, నా శివారాధనకు ఆటంకం కలిగించావు. మూడవది, శివపూజలో ఉన్న నా దేహాన్ని కామపు దృష్టితో తాకావు. ఇలా మూడు ప్రమాణాలు తప్పావు. నేను ఇక్కడ ఇక్కడ ఉండబోయేది లేదు అన్నది. రాజు బతిమ రాజు బతిమాలినప్పటికి కూడా ఉండదలచక అలాగే నగ్నదేహంతో నిలబడి, రాజా, నీ సంపద అయిన ఈ పట్టు వస్త్రాలు ఆభరణాలు నాకు అక్కర్లేదు, వాటిని నీకే వదిలిపోతున్నాను. నా పతి చెన్నమల్లికార్జునుడే, ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను అని కోట బయటికి నగ్నదేహంతో వచ్చేసింది. స్తనాలను నాభి కింది భాగాన్ని తన పొడవైన జుట్టుతో కప్పుకొన్నది. విన్నారుగా akkamahadevi చరిత్ర ఇప్పటి వరకు. మరొక భాగంలో మిగతా కథను చెప్పుకుందాం. నమస్తే. Thank you.